Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ హెల్తీగా టేస్టీగా మనం స్వీట్ షాప్లో అయితే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో మనం నువ్వుల లడ్డూని మనకి నోట్లో వేయగానే విరిగిపోయే విధంగా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు నువ్వుల ప్యాకెట్ని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మనం బెల్లం క్వాంటిటీ తీసుకోవాలి కాబట్టి మనం ఈ కప్పుతోని మూడు కప్పుల వరకు, అంటే హాఫ్ కేజీది మూడు కప్పుల వరకు వచ్చాయి. ఇప్పుడు ఈ నువ్వులని దోరగా వేపించుకోవాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా వీడియోలో చూపించిన విధంగా దోరగా వేగి సరిపోతుంది. ఇప్పుడు దీనిని పక్కకు తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే కడాయిలో మనం మూడు కప్పుల నువ్వులకి రెండు కప్పుల వరకు బెల్లము, అలాగే హాఫ్ కప్పు నీళ్ళని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం వచ్చేసి హాఫ్ కేజీ మనకి కుంది ఉంటుంది కదా, అది మొత్తం తీసుకున్నాను. అదైతే కరెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్ మనకి, మరి ఎక్కువ లేకుండా. ఎప్పుడైతే బెల్లం అంతా ఈ విధంగా కరిగిపోయింది కదా, ఇప్పుడు నేను దీనిని ఒక జల్లెడలో వడకట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో మనకి రాళ్ళు అనేవి చెత్త చెదరం అంతా ఉంటుంది కదా. ఇలా వడకట్టేసుకొని మళ్ళీ ఇదే కడాయిని క్లీన్ చేసి ఈ బెల్లం పాకాన్ని అంతా ఇది కడాయిలోకి వేసుకొని ఇప్పుడు మనం దీనిని బెల్లంని పాకం పట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక మూతలో కొంచెం చల్లనీళ్ళు వేసేసి ఈ బెల్లం పాకంని కొంచెం ఇలా వేసి చూస్తున్నాను, పాకం వచ్చిందా లేదా అనేసి. బెల్లం పాకంని ఈ విధంగా నీళ్ళలో వేసిన తర్వాత మనం మెల్లిగా ఇలా మనకి చేతిని ఇలా తీసుకున్నప్పుడు చిన్న ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ముద్దలాగా అయ్యి ఇది కొంచెం గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండకూడదు. అయితే ఇది ఇంకా కొంచెం సేపు పాకం అనేది రావాలి, ఇంకా పాకం అనేది రెడీ కాలేదు. ఇదైతే మనకి ఇంకోసారి చెక్ చేసుకుంటున్నాను. నీళ్ళలో వేసిన తర్వాత చూసారు కదా, మనకి ముద్ద అనేది అయిపోయింది. ఈ విధంగా మనకి గట్టిగా అయింది చూసారు కదా మనకి. ఇప్పుడైతే మనకి పాకం అనేది రెడీ అయిపోయింది. కొంచెం గట్టిగా అయింది కాబట్టి ఇలా మనకి ముద్దలాగా అయిపోయి కొంచెం గట్టిగా అయితే సరిపోతుంది. మనకి నార్మల్గా మెత్తగా కావాలనుకుంటే స్టార్టింగ్లో కొంచెం మెత్తగా వచ్చింది కదా, అలా ఉన్నప్పుడే మనం పాకంలో నువ్వుల్ని వేసుకుంటే సరిపోతుంది. మనకి కొంచెం గట్టి లడ్డూలు చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా వస్తే సరిపోతుంది గట్టిగా. ఇందులో కొద్దిగా ఎలాచీ పౌడర్ని వేసేసి మొత్తం కలిపేసి వేయించి పెట్టుకున్న నువ్వులని మొత్తం ఈ విధంగా వేసేసేయాలి. పాకం పట్టేటప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఇది బెల్లం కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. నువ్వులన్నీ ఈ విధంగా కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనం నువ్వుల్ని వేసేటప్పుడు కూడా మంటని సిమ్లోనే పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఈ స్టవ్ ఆఫ్ చేసి నువ్వుల్ని మొత్తం కలిపేసి పక్కన పెట్టేసి చేతిలో కొద్దిగా నీళ్ళని తడిపేసుకొని చేతికి మనకి ఇది ఎక్కువ వేడిగా ఉంటున్నప్పుడే మనకి ఉండలు కట్టుకోవాలి కాబట్టి ఈ విధంగా కొద్ది కొద్దిగా చేతిలో ఈ నువ్వుల్ని తీసుకొని మనం చిన్న చిన్న ఉండల్లాగా కట్టేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా చేసుకోవాలి అనుకుంటే మనం చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం ఈ నువ్వుల ఉండల్ని లోపల ఎక్కువ ప్రెస్ చేయకూడదు. రౌండ్ ముద్దలాగా ఫామ్ చేసేటప్పుడు ఇలా గట్టిగా నొక్కకూడదు. జస్ట్ మనం ఈ విధంగా చేతితో రౌండ్గా వచ్చేలాగా తిప్పుతూనే ఉండాలి. ఎక్కువ నొక్కితే మనకి ఇది పాకం అంతా కూడా లోపలికి మొత్తం దగ్గరికి అయిపోయి గట్టిగా నొక్కుకోపోయి మనకి ముద్ద అనేది లడ్డూలు అనేవి గట్టిగా అయిపోతాయి, ఎక్కువ గట్టిగా. సో దాని గురించి మనకి పైన మనకి జస్ట్ రౌండ్గా వచ్చే విధంగా ఒత్తేసుకోవాలి. అలాగే మనకి లోపల మొత్తం ఈ లడ్డూలన్నీ ప్రెస్ చేస్తూ నొక్కకూడదు. మెల్లిగా నార్మల్గా ఈ విధంగా రౌండ్గా వచ్చేటట్టు వేళ్ళతోని ప్రెస్ చేసుకుంటూ ఉంటే మనకి లోపల అనేది కొంచెం లూజ్గా బోలుగా ఉంటుంది ఈ nuvvula laddu అనేది. ఇలా నేను అన్నీ చేసేసుకున్నాను. ఇక్కడ పైన పైన వరకు మనం ఎక్కడైతే మనకి ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు ఫామ్ అవుతున్నాయి, చేయడానికి వస్తుంది లడ్డూలు అనేవి. ఇలా గట్టి పడిన తర్వాత మనకి లడ్డూలు అనేవి చేయడానికి రావట్లేదు. అందుకనే ఇది మళ్ళీ ఇదే కడాయిని కొంచెం సేపు స్టవ్ మీద పెట్టగానే మనం ఇది మళ్ళీ కరుగుతుంది, బెల్లం పాకం అంతా కరుగుతుంది. అప్పుడు మనం మళ్ళీ ఇందాక చేసినట్టుగా కొంచెం కొంచెం నువ్వుల్ని తీసుకొని లడ్డూలాగా చేసేసుకుంటే మనకి లడ్డూలు అనేవి నీట్గా రెడీ అయిపోతాయి. ఇలా ఒక చేతితోనైనా మనం దీన్ని చేసుకోవచ్చు, రెండు చేతుల మధ్య పెట్టైనా చేసుకుంటే మనకి లోపల మాత్రం ఎక్కువ ప్రెస్ చేయకుండా మనం జస్ట్ మనకి రౌండ్ వచ్చేలాగైనా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి మొత్తం లోపల ఇలా ప్రెస్ చేసినప్పుడు మొత్తం ఈ బెల్లం పాకం అంతా కూడా దగ్గరికి పట్టేసి గట్టిగా అయిపోతాయి లడ్లు. అందుకనే ఎక్కువ ప్రెస్ చేయకూడదు, మనకి జస్ట్ ముద్ద ఫా వచ్చేలాగా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం ఈ విధంగా నేను నువ్వుల లడ్డూలు అయితే చేసి రెడీ చేసుకున్నాను. హాఫ్ కేజీ నువ్వులకి ఇన్ని లడ్లు అయితే వచ్చాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడిన అవసరం లేదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే వీటిని మనకి చిక్కిల్లాగానే చేసుకోవచ్చు, ఒక ప్లేట్లో వేసేసి వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, thanks for watching.